నువ్వు కనపరావాలి కదా.
అక్క బాగా కనబడి చాలు. దీనికి కామెంట్ వచ్చింది అక్క, బాగా చేసావు అక్క, మాకు బేబీ కటింగ్ చెప్పిందని వేరే వాళ్ళు అడిగారు అక్క. 2 సంవత్సరాల నుంచి బేబీ కటింగ్ చేయట్లేదు. మా ఆయన ఆదివారం ఒకసారి నెంబర్ బాగా పెట్టుకోలేవు, ఇంట్లో భోజనం కదా వేడిపోయినా అంటే మీరు ఇట్లండి ఇక్కడ జ్యోతి అక్కడ వినబడుతుంది. ఏం నొప్పి తగ్గలేదక్క? ముందు చూపించుకోవచ్చు కదా. వస్తా అని చెప్తే బాగా రెడీ అయ్యాను కదా. ఒకసారి ఫోన్ చేస్తాం.
పొద్దున్న ఫోన్ చేద్దాం అనుకున్నా అని పొద్దున్న ఫోన్ చేద్దాము వద్దాంలే అనుకున్నా. అంతలో మా అన్నయ్య వచ్చాడు.
నువ్వు ఇంట్లో ఖాళీ ఉంటావు, చెయ్యొచ్చు అక్క యూట్యూబ్ ఛానల్. వదిలేక పట్టుకోండి, కొంచెం ఎక్స్ట్రాస్ ఉన్నాయి. నేను మొన్న ఎప్పుడైనా బిడ్డ పెళ్ళి అయిపోయిందేమో అనుకున్నా అక్క. వదిలేసి కింద కన్ను ఒకటే పట్టుకోక, కింద ఒకటే పట్టుకో. చూసుకోక అద్దంలో.
ఆఫ్ చేసేదా ఉంచాలనా?
అద్దంలో చూసుకో, అద్దంలో చూసుకున్న పోజ్ ఇచ్చాక. అబ్బా ఆంటీ భలే తీసిందే. బాగున్నాయి ఐబ్రోస్. రేపు వాపు తగ్గితే ఇది ముందు వెనక ఫోటో తీద్దాం. అందరికి ఉండవు, అక్క ఒప్పుకోవటం కూడా అదృష్టం.
ఫేస్ కూడా ఫోటోకు బాగుంటుంది జ్యోతి.
ఫోటో ఫేసా? వాళ్ళు పార్లర్కి వచ్చి ఐబ్రోస్ చేసుకొని, పిన్ని కూతుర్లు కలిసి ఐబ్రోస్ చేసుకొని మొక్కలు మీ పిన్ని
సెఫోలియా.
ఏం మొక్కలక్క?
సెఫోలియా అంట, పిపోలియా అంట. అమ్మా మాకు ఏమన్నా ఇచ్చే బదులు మొక్కలు రెండు మొక్కలు ఇస్తే చాలమ్మా.
మొక్కలు పిచ్చి ఆమెకు మొక్కలు ఇవ్వాలా? మా చైన్కి రా, నీకు ఎన్ని కావాలో.
ఎవరైనా నన్ను మొక్కలామే అంటారమ్మా.
మొక్కలు ఆమంటారా?
ఐస్లాండ్ పప్పీనా? ఓరే దేవుడు, ఈ పేర్లేదు.
ఏం చెట్లు అక్క అవి?
ఏమో వస్తే కానీ తెలియదు.
ఎక్కడ తెప్పించారు ఇవి? ఒక్క నిమిషం చూస్తా.
ఆన్లైన్లో.
ఆన్లైన్లో.
అమ్మో ఇవి రివర్స్ ఉన్నాయి.
మొలిసినాయా జ్యోతి అన్ని?
అంటే ఇంకా ఇవ్వండి చూద్దాం.
వస్తాయి కదా అవి.
ఏదో
ఇంత సన్నగా ఉన్న ఆవాల కంటే ఘోరంగా ఉన్నాయి, మొలుస్తాయా?
అదే కదా, ఏదో ఏమో మొలిసినాయి అంట, ఆమె తెప్పించుకొని ఆమె వేసి నాకు ఇచ్చింది.
అక్క నీకు మొలిసినాయా జ్యోతక్క?
మొలిసినాయి.
మొలిసినాయి అంట.
వచ్చిన కాడికి మొలిసినాయి. ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ. ఇలాంటి చెట్టు మొక్కలు ఉంటాయని నేను పేరు కూడా వినలేదు అక్క. ఈ కొత్త వెరైటీ ఎక్కడ దొరికినాయి మీకు? నెక్స్ట్ నెమీసియా.
నెమీసియా.
Okay next మీ పిన్ని కోసం ఆన్లైన్ సెర్చింగ్ ఇవన్నీ.
పెటూనియా.
పెటూనియా.
ఆమె నారుతుంది ఇప్పుడు కొత్తగా ఆమె మొదలు పెట్టింది.
ఆహా, నీకు బతికినాయి అక్క, వచ్చినాయా?
ఏ వచ్చినాయి, మొలుస్తాయి కదా. Iceland poppy.
Iceland
poppy.
ఏందక్క కుక్క పిల్ల పేరులా ఉంది. ఎక్కడ పోయి వీళ్ళిద్దరు మొక్కలు పిచ్చి, ఈమెకి మొక్కలు పిచ్చి ఎక్కువ.
ఆమె కోసమే
ఈమె కోసం ఈమె ఆన్లైన్లో విత్తనాలు తెప్పించి ఈమె నాటి ఆమెకు ఇచ్చింది.
నా గాలి ఆమెకు సోకింది.
నీ గాలి ఆమెకు సోకిచ్చావా?
అవును,
ఎందుకక్క నీకు మొక్కలు పిచ్చకి?
ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి నాకు మొక్కలంటే చాలా ఇష్టం. అన్ని వెరైటీలు నాటాలని కోరిక. ఎక్కువ ఫ్లవర్సే, ఫ్లవర్స్ మీద కూరగాయలు కూడా పెట్టుకుంటా, దేవుడికి అల్లి పెడతా.
స్థలం లేక ఫ్లవర్సే అవి కోసి పెట్టుకుంటావా? కూర.
రకరకాల పూలు దేవుడు అలంకరించి చూసుకోవడం అంటే చాలా చాలా ఇష్టం, చాలా ఇష్టం.
ఆహా. నీకు గార్డెన్ అంటే ఇష్టం.
ఎక్కువ ఉంటే వేరే వాళ్ళకి కూడా ఇస్తా అంట పూలు.
ఇస్తావు.
పూజ కందు.
అదే మీ పిన్ని నుంచి నీకు ఎలా వచ్చిందో
ఆమెను చూసి నేను నేర్చుకున్నా.
గార్డెనింగ్ ఆమె చూసి నువ్వు నేర్చుకున్నావా?
నేర్చుకున్నా.
మొక్కలు ఎన్ని మొక్కలు వేసావు?
నేనా ఒక 10 మొక్కలు వేసా.
బతికినాయా? అవి ఆవాల గింజల కంటే సన్నగా ఉన్నాయి. ఎలా వేస్తావు అది? అవి కూడా చెప్పు ప్రాసెస్.
ఆన్లైన్లో తెప్పించి వేసా.
ఎలా వేయాలో మీ పిన్ని చెప్పిందా?
నేనే చెప్పలేదు.
మట్టి
అంటే నా దగ్గర ఇన్నేళ్ళు చూసింది కదా ఉండి.
కుండీలు మట్టి ఎక్కడ తెప్పించుకున్నావా? వర్మీ కంపోస్ట్ అట్లాగా, వర్మీ కంపోస్ట్ అలా ఏమైనా తెచ్చేసావా?
ఆ? ఆహా, అవేమీ లే, మామూలుగా న్యాచురల్గానే మట్టి.
ఎలా వేస్తావు బతికినాయి. మీకు బతికితే మాకు మొక్కలేండి, మా ఆయనకు కూడా మొక్కలు పిచ్చి ఎక్కువ.
ఇంక రా పెట్టలే అసలు. మా చెట్లు ఒక్కొక్కసారి అయితే బంతి పూలు కేజీ ఉంటుంది.
ఈసారి పిన్ని వాళ్ళ ఇంటికి పోయి పైన తీయి, నీకు బాగా లైక్ వస్తాయి చూడు.
అన్నీ ఉన్నాయా? లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు. నువ్వు చెప్పు జ్యోతక్క, నువ్వు బాగా చెప్తావు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
Kala Tulasi vlogs subscribe చేసుకోవటం మర్చిపోవద్దు,
Kala Tulasi vlogs సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు, బెల్ కొట్టండి.
బెల్లు కొట్టండి. నువ్వు గంట మర్చిపోవద్దు. ఒకసారి మీ ఇంటికి వచ్చి మీ గార్డెన్ అంతా టూర్ చేస్తా.
ఓకే,
చెయ్యి.
ఎప్పుడు రమ్మంటారు?
ఇప్పుడు అవి కొన్ని ఉన్నాయి.
వీళ్ళు నా పార్లర్కి వస్తారు ఎన్నో ఇయర్స్ నుంచి. మేము వచ్చినప్పుడల్లా ఓ పావు గంట చిట్ చాట్ ఇలా మీటింగ్ పెట్టుకుంటాం. ఈ ఆంటీ బాగా జోవియల్గా ఉంటుంది. ఇంకా ఈ జ్యోతక్క నాకు ఇంట్లో మనిషిలాగా.
నాకు మాటకు ఒక దగ్గు వచ్చింది అక్క, ఏం చేయమంటావు నన్ను?
వీడియోలో ఎప్పటి నుంచి నా దగ్గర ఐబ్రో చేయించుకుంటున్నావు?
4 ఇయర్స్.
4 ఇయర్స్.
కొంచెం ఇబ్బంది అక్క.
హలో అందరికీ, welcome back to my channel.
hello hi,
ఈరోజు దీనికి ఐబ్రో థ్రెడ్డింగ్ చేస్తా చూడండి. ముందు ఐబ్రోస్ ఎలా ఉన్నాయో, చేశాక ఎలా ఉన్నాయో చూడండి. చెప్పాను చెప్పాలనుకుంటాను.
ఏం చెప్పమంటావు అక్క?
నా దగ్గర ఎన్ని ఇయర్స్ నుంచి నువ్వు ఐబ్రోస్కి వస్తున్నావు?
4 ఇయర్స్ నుంచి చేయించుకుంటున్నా. చాలా బాగా చేసిద్ది అక్క, ఇబ్బంది లేదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉండవు. మీరు కూడా ఖచ్చితంగా వచ్చి చేయించుకోండి.
నేను ఐబ్రోస్ చేస్తే ఎలా ఉంటాయా షేపు?
చాలా నీట్గా చేసిద్ది అక్క, ఇబ్బందే లేదు.
నేను ఐబ్రోస్ చేయడం నీకు నచ్చిద్దా?
చాలా చాలా నచ్చింది.
నా ఐబ్రోస్ కోసం చుట్టుపక్కల పల్లెల నుంచి అందరూ వస్తారు. నేను లేకపోయినా నా కోసం వెయిట్ చేసి నెక్స్ట్ డే అయినా నెక్స్ట్ అయినా చేసుకుంటారు. ఈ నా కస్టమర్స్ అంతా దేవుళ్ళు. ఐబ్రోస్ చేయకముందు చూడండి, తిన ఐబ్రోస్ చేశాక చూడండి. మళ్ళీ జ్యోతి పట్టుకోమ్మా.
చేసింది.
ఎప్పుడైనా సరే ఐబ్రోస్కి పౌడర్ అప్లై చేయాలి. పౌడర్ అప్లై చేస్తే సన్నగా బేబీ హెయిర్స్ కూడా కనిపిస్తాయి. తర్వాత స్టార్టింగ్ ఇలా కట్ చేయాలి.
ఆన్ చేసిందా?
ఓకేనా జ్యోతి? తర్వాత థ్రెడ్ తీసుకొని ఇలా నోట్లో పెట్టి ఇటు అమ్మ దగ్గరికి, ఇక్కడికి అమ్మ దగ్గరికి
చాలా మంది పెడుతున్నారు అక్క ఐబ్రోస్.
ఫ్రీగా ఉండే అప్పుడు భలే ఉంటుందండి జుట్టు వేసుకొని. అసలు నేను అసలు చూడదు ఇప్పుడు వీడియోస్ పెట్టినా చెప్తారు ఏంది అబ్బాయిలకు వచ్చింది
టైట్ పట్టుకోరా. ఇది పట్టుకో.
జ్యోతి ఆఫ్ చేయమ్మా. ఓకే నువ్వు.
హలో ఫ్రెండ్స్, హాయ్. ఇప్పుడు చేసిన తర్వాత నా హైబ్రో చూడండి ఎంత చక్కగా చేసిందో, నీట్గా ఎంత బాగున్నాయి చూడు. అందుకే మేము అక్క దగ్గరికి తప్ప ఎక్కడికి రాము. అక్క ఊరు వెళ్ళినా వెయిట్ చేసి మరి అక్కతోనే చేసుకుంటాం. ఎవరి మీద నమ్మకం లేదు. అక్క చాలా నీట్గా చేస్తుంది. ఇప్పుడు టైం చూడండి 9 అయింది. ఈ టైంలో వచ్చినా కూడా అక్క నాకు పని వదిలేసి వంట కూడా చేసుకోకుండా నా కోసం ముందు వెయిట్ చేసి మరీ చేసింది. అక్క చాలా మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా చూస్తుండండి వీడియోలు. దగ్గరలో ఉంటే వచ్చి అక్క దగ్గరే చేయించుకోండి. ఓకే ఫ్రెండ్స్, 4 ఇయర్స్ నుంచి వస్తున్నా, ఇబ్బంది లేదు.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నావు నా దగ్గర?
అక్క నీట్గా చేసింది.
షేప్ ఓకేనా?
షేప్ ఓకే, అన్నీ ఓకే అక్క.
షేప్ ఓకేనా?
ఓకే అక్క, నువ్వు చేస్తే తిరుగుండదు, చాలా చక్కగా చేస్తావు. ఇంకా ఇంకా చాలా మంది మీ దగ్గరికి రావాలి.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు?
4 ఇయర్స్ నుంచి వస్తున్నా అక్క. ఇప్పుడు నుంచి ఇప్పటి వరకు ఏ ఇబ్బంది లేదు నాకు. నేను అందుకే ఎవరి దగ్గరికి వెళ్ళను, మీ దగ్గరికి వస్తా అక్క. ప్రతి ఒక్కరు వచ్చి దగ్గరలో ఉంటే చేయించుకోండి, దూరంగా ఉంటే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Okay, నేను కర్రగా ఉన్నా సరే, అది అద్దంలో చూస్తున్నాను నన్ను.
ఈ అల్లరి పిల్లని.
వీడియో ఒకసారి ఆన్ చేయక్క చూద్దాం. నేను చెప్పి.